సార్, మాకు నియోజకవర్గానికి సంబంధించి నిన్న సాయంత్రం ఈదురు గాలులతోని పెద్ద వర్షం కురిసింది అధ్యక్ష. మరి దాంట్లో ఏంటంటే మా మెదక్ జిల్లాకు సంబంధించి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే మా చిల్లచేడు కొల్చారం మండలానికి సంబంధించినటువంటి మరి పోతంశెట్టిపల్లి, అప్పాజిపల్లి, గన్పూర్ ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటి కూడా ఈ ఈదురు గాలుల వలన పెద్ద పెద్ద చెట్లు పడిపోవడం, కరెంట్ లైన్లన్నీ కూడా మరి స్తంభాలన్నీ కూడా పడిపోవడం జరిగింది అధ్యక్ష. మరి ఆ చెట్లన్నీ తీసే వరకు కూడా మరి ఊర్లలో కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి వచ్చింది నిన్న సాయంత్రం. అదేవిధంగా స్తంభాలన్నీ కూడా పడిపోవడం వల్ల మరి నిన్నటి నుంచి ఆ గ్రామాలకన్నిటికీ కూడా కరెంటు లేకుండా, సప్లై లేకుండా పోయింది అధ్యక్ష. మరి దాదాపు ఒక 100 పోళ్ల వరకు కూడా పడిపోవడం జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా మరి అక్కడ పోతంశెట్టిపల్లి చౌరస్తా అంటే ఏడుపాయలకు వెళ్ళేటువంటి రూట్లో చాలా మంది కూడా చిన్న చిన్న హోటల్స్ పెట్టుకొని, డబ్బాలు పెట్టుకొని మరి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. ఈ ఈదురుగాలుల వల్ల మొత్తం డబ్బాలన్నీ ఎగిరిపోతే నానవాళ్ళు కూడా లేకుండా పోయింది. వాళ్ళకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. వాళ్ళందరూ కూడా బతుకు తెరువు కోల్పోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి నేను మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, నిన్న కురిసినటువంటి వర్షం వల్ల మరి ఎవరైతే నష్టపోయినరో వాళ్ళందరూ కూడా డిజాస్టర్ కింద ఆర్థిక సహాయాన్ని అందించాలని, తిరిగి మళ్ళీ వాళ్ళకి బతుకుదేరు కల్పించడానికి మీరు అన్నట్టుగా రాజీవ్ యువ వికాసం వల్ల కూడా ఏదైనా లోన్ ఇప్పించి వారిని ఆదుకొని మళ్ళీ వాళ్ళకి బతుకుదేరు కల్పించాలని కోరుతా ఉన్నా. మరి మెటీరియల్ కి సంబంధించి అధ్యక్ష, నిన్న డియూఎస్సీ వాళ్ళందరూ వచ్చి చూసుకోవడం జరిగింది. కానీ ఈ పోల్స్ రిప్లేస్ చేయాలంటే వాళ్ళ దగ్గర పోల్స్ కానీ మెటీరియల్స్ కానీ లేవని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇమీడియట్ గా వాళ్ళకు ఏదైతే మెటీరియల్ అవసరం ఉందో ఆ మెటీరియల్ అంతా కూడా ఇప్పించి ఆ గ్రామాలకు మరి యొక్క కరెంట్ ని రిస్టోర్ చేయాల్సిందిగా ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, మరి అదేవిధంగా దీని వారి యొక్క బీదతనాన్ని దృష్టిలో పెట్టుకొని వారు బతుకుతెరువు కోల్పోయింది కాబట్టి వారు ఖచ్చితమైనటువంటి ఆర్థిక సహాయం చేస్తూ మళ్ళీ లోన్స్ ఇప్పించేసి వారికి మరి వ్యాపారం చేసుకునే విధంగా చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతాను అధ్యక్ష. Thank you very much అధ్యక్ష.